Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అమరావతి మునిగిపోయిందా? అసలు వాస్తవం ఏంటో తెలుసుకుందాం. ఎందుకంటే నిజాలు ప్రజలకు తెలియాలి. ఇప్పుడు అమరావతి అనగానే అమరావతిలో ఉన్నవాళ్ళు, లేకపోతే అమరావతి చుట్టుప్రక్కన ఉన్నవారు, లేదా కూటమికి సంబంధించిన సానుభూతి పరులో నిజంగా మునగలేదు అని చెప్పేసి వాళ్ళు, వైసీపీకి సంబంధించిన సానుభూతి పరులేమో అదిగో మునిగిపోయిందంట అని చెప్పేసి వారు. మరి అసలు వాస్తవం ఏంటో తెలియాలి కదా. అందుగురించి మనం కాప్షన్లో కూడా పెట్టాం, ఆధాన్తో స్వేచ్ఛగా నిజాలు తెలుసుకుందామా అని చెప్పేసి. సో ఇప్పుడు మీకు అసలు వాస్తవాలు ఏంటి అనేవి తెలియజేస్తాను. ఎందుకంటే మరలా ఈరోజు ఫుటేజ్ తీసి చూపించారనుకోండి, అదిగో ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అన్ని వెళ్ళిపోయినాయి అనే ప్రమాదం ఉంటుంది. అందుగురించే నిన్న తీసిన ఫుటేజ్, నిన్న సాయంత్రం తీసిన ఫుటేజ్. ఎందుకంటే నిన్న సాయంత్రం ఏదైతే అమావాస్యకి సంబంధించిన భయం, అలాగే ఇంకా నీటి వరద ప్రవాహం పెరుగుతుంది అని చెప్పేసి భయం కూడా ఉన్నది. ఈ క్రమంలో నిన్న సాయంత్రం అమరావతిలో మా రిపోర్టర్ను పంపించి అక్కడ తీపిచ్చింది కావచ్చు, అలాగే కొంతమందితో మాట్లాడింది కావచ్చు. ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ తెలియజేయాలనే ఇప్పుడు నేను చేయబోయే ప్రయత్నం. సో ముందుగా అసలు ఏం జరిగింది, ఏంటి అమరావతి మునిగిపోయింది అని అంటారు. పైగా ఇది చూపించే ముందు ఇంకొక అంశం, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఏంటి అంటే, అమరావతిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నివాసం కరకట్ట మీద ఉందో ఆ ఇల్లు మునిగిపోకుండా ఉండటం కోసం వాటర్ని ఇటు డైవర్ట్ చేశారన్నారు. సో అది నిజమా, లేదా సాక్షి పత్రికలో కావచ్చు, సాక్షి టీవీలో కావచ్చు, లేదా వైసీపీ నౌలిని కొంతమంది నాయకులు కావచ్చు, అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది అంటున్నారు చూడు, ఏది నిజం? ఒకటేమో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోకుండా ఉండటానికి అడ్డు పంపించారనేది నిజమా, లేదా అమరావతి మునిగిపోయింది అనేది నిజమా? వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. సో ఇప్పుడు అందుగురించే అసలు వాస్తవం ఏంటి అనేది చెప్పేసి ప్రజలకు తెలియచేయాలి అని చెప్పేసి ఇప్పుడు నేను చేయబోయే ప్రయత్నం. సో ఇక్కడ ఇదిగోండి ఈ వీడియో చూడండి. సో ఇక్కడ ఈ వీడియో చూడండి, ఇదిగోండి నైట్ టైము, అక్కడ పైన లైట్స్ ఉన్నాయి కదా, ఇది ఒక ఫుటేజ్. ఆ రోడ్లన్నీ ఎలా ఉన్నాయండి అంటే మీకు ఇక్కడ చూస్తే కొంచెం వాటర్ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అది వాటర్ కాదు, ఆ లైటింగ్ ఫోకస్లో ఆ రోడ్డు ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. సో ఇది ఒకటి. దాని తర్వాత స్లైడ్ ఇదిగో ఇది చూడండి,
100 స్పీడ్లో వెళ్తున్న కార్లు, రాజధాని సేఫ్,
ఇదిగో చూడండి, అదిగోండి చూడండి ఎలా ఉందో ఏంటో ఇప్పుడు మీరే చూసి చెప్పండి.
కళ్ళు చూసుకోండి.
ఇదిగోండి ఈ సైడ్ను వాటర్ ఉన్నాయా అంటే వర్షం కురిసిన మాట వాస్తవమే, అక్కడక్కడ వాటర్ పక్క పక్కన గుంటల్లో రోడ్డు ప్రక్కన ఉంటాయి కదా, ఇది వాస్తవమే.
లైట్
ఇదిగో ఇదే కదా చూడండి, ఈ సెక్రటేరియట్కి అసెంబ్లీకి వెళ్ళే దారి ఇదిగోండి చూడండి, అక్కడ పొలాలు చూడండి, అక్కడ చూడండి,
విజయవాడ మీద కంపేర్ చేసుకుంటే అమరావతి మునిగిద్దన్నారు, కానీ అమరావతిలో ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
అదిగోండి కదా, జనాలు తిరుగుతున్నారుగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి సెక్రటేరియట్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, ఇదిగోండి చూడండి ఎక్కడ మునిగింది, ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకు. సో ఇట్లా అంటే ఏది వాస్తవం ఏది అబద్ధం చూడండి.
ఇదేదో నేనేదో అదేనండి, అదేనండి చెప్తానండి, ఒక నిమిషం ఆగండి.
ఇందాక నువ్వు నిండా నీటి మునిగిందని చెప్పావు కదా, నేను తీసుకొచ్చాను 29 గ్రామాల నుంచి తీసుకొచ్చాను.
అదేదో నేనేదో సాక్షి ఛానల్ చూసి మొత్తం నిండిపోయింది, మొత్తం వరదలు ఉంటాయి వర్షాలు ఉంటాయి అని చెప్పి నేను వచ్చాను. మీదేదో సవాల్ ఇసిరాను, క్షమించండి, నన్ను తప్పు అయిపోయింది. ఇక్కడికి వస్తే ఒక చుక్క వర్షం లేదు, క్షమించండి.
వర్షం పడింది, వర్షం లేదనొద్దు, వర్షం పడింది.
ఏదో సాక్షి ఛానల్
వర్షం పడినా కూడా ఎక్కడ ఒక చుక్క నీళ్ళు నిలబడలేకుండా బాబు గారు ముందు చూపుతూ అంత బాగా ఇక్కడ డెవలప్ చేశారు.
అంటే మేము ఏదో సాక్షి ఛానల్ చూసి మేము ఇంకేముంటుంది మొత్తం వర్షాలు వరదలతో నిండిపోయి ఉంటుందని మేము అనుకున్నాము.
ఇదే ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన 29 గ్రామాల రాజధాని రైతుగా ఉన్నారు. ఆ పెద్ద ఆయన కూడా అడగండి, 29 గ్రామాల్లో ఎక్కడైనా ఏ రోజన్నా ఒక నీటి బొట్టు అయినా సరే వచ్చిందేమో చెప్తారు, వినండి.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు సీతారామయ్య, వెలగపూడి, నేను రైతుని.
ఏ ఊరండి? వెలగపూడి. ఓకే.
ఈ పనికి మాలిన ఎదవలు మొత్తము ఛానల్లో కొన్ని ఛానల్లో తీసుకొచ్చి హైకోర్టు మునిగిపోయింది, ఇదంతా నీళ్లు ఉంటున్నాయి అని చెప్పి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా కానీ అటువంటి మాటలు మాట్లాడితే చెప్పు తెగి చెప్తున్నాను. ఏదైనా కానీ ఇక్కడ అనేది బొట్టు లేదు నీళ్లు. వర్షం దాదాపు 20 సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు నీరు లేకుండా ఎట్లా ఉంటుంది? నీరు వచ్చింది, ఎమటే అయింది. నిన్న ఒక విజయనున్న నాయకుడు బాబు గారు కాబట్టి, నిన్న ఆయన ఒక పని రాక్షసుడు కాబట్టి ఇక్కడ ఉండే ఏఈలు కానీ డిఈలు కానీ వరుసనే పెట్టేసి జనాన్ని నిన్న పొక్కులేలు పెట్టి మొత్తం చేసేసి కొండవీటి వాగు మోటార్లు లేపించేసి బొట్టు నీళ్ళు లేకుండా చేశాడు. ఈ పనికి మాలిన 5 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి కనీసంగా బొచ్చే బట్టి కానీ ఇక్కడ పాలవాగు కానీ కొండవీటి వాగు కానీ ఎక్కడ ఒక పని కూడా చేయలేదు, ఏమీ చేయలేదు.
అంటే మేము
ఈయన వచ్చిన 24 గంటల లోపల ఒక బొట్టు కూడా ఎక్కడ నీరు లేదు, ఏమి లేదు. ఇక్కడ మొత్తం హైకోర్టు మునిగిపోయింది, ఎంత ఉన్నాయని చెప్పి పనికి మళ్ళీ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ మీరు ఆ ప్రచారం మానుకోవాలి. మానుకోకపోతే మటుకు మేమే రాజధాని రైతులుగా చెప్పు దెబ్బలు కొడతామని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చూశారుగా, విన్నారుగా, అసలు వాస్తవం ఏంటో ఇప్పుడు ప్రజలకు అర్థమైందిగా. పోనీ ఆ ఫుటేజ్ ఎక్కడదో ఎప్పుడుదో తీసి ఇప్పుడు చూపిస్తున్నారు అది ఇది అని చెప్పేసి మరికొంతమంది కూడా అనుమానాలను వ్యక్తపరుస్తూ ఉంటారు. సో అందుగురించే అక్కడ ఉన్న సదరు లోకల్ వ్యక్తితో మాట్లాడుతూ అక్కడున్న పరిస్థితులన్నీ కూడా చూపిస్తూ మీకు అంటే ప్రజలకు తెలియాలి. ఎందుకంటే అమరావతి రాజధాని అంటే గత 5 ఏళ్ళుగా లేదు. అంతకుముందు ఉన్న 5 సంవత్సరాలు అమరావతి రాజధాని అంటే తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయలేదుగా.
సో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని గత 10 ఏళ్ళుగా ఇక అనుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే దాని తర్వాత 5 సంవత్సరాలు జరిగింది కాబట్టి. సో ఈ క్రమంలో ఇప్పుడు మరలా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి నిధులు కావచ్చు, అట్లాగా అమరావతిలోని పనులన్నీ కూడా శరవేగంగా పూర్తి చేస్తున్న క్రమంలో ఇప్పుడు అనుకోకుండా ఈ ఉపద్రవం వచ్చింది. ఈ ఉపద్రవం వచ్చిన క్రమంలో అదిగో మునిగిపోయింది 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 అన్న. సరే, ఎంతవరకు మునిగిపోయింది, ఏంటి, ఏది వాస్తవం అని చెప్పేసి ప్రజలకు తెలియచేయాలి. ఎందుకంటే ఒక కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళే కాదండి, యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఉమ్మడి 13 జిల్లాల్లో ఉన్న ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడికి కూడా తెలియాలి. సో అసలు వాస్తవం ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే పత్రికలు, మీడియాలు ఎవరికి వాళ్ళు ఆ పార్టీ కొంతమంది, ఈ పార్టీ కొంతమంది అట్లా ఉంటున్నారు కదా. అలా కాకుండా అసలు విషయం ఏంటి, అసలు వాస్తవం ఏంటి మీకు తెలియచేయాలి అని చేసిన ప్రయత్నమే ఇది. సో మొత్తం మీద ఇప్పుడు అమరావతి మునిగిందో లేదా మునగలేదో, సురక్షితంగా ఉందో మీరే చెప్పండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమరావతి మునిగిందా లేదా అసలు వాస్తవం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు నేను మీకు తెలియజేశాను. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.